నగర ప్రజలకు మంచినీరు కూడా అందించలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని సెంట్రల్ నియోజకవర్గ CPM అభ్యర్థి సిహెచ్ బాబురావు విమర్శించారు. ప్రభుత్వానికి మంచినీటి పన్నులు చెల్లిస్తూ మినరల్ వాటర్ కొనుక్కోవాల్సిన దుస్థితిలో నగర ప్రజలు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ పాలనలో మంచినీటి కన్నా మద్యం ఏరులై పారుతోందని దుయ్యబట్టారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రకాష్ నగర్లో మార్పు కోసం CPM పాదయాత్రను బాబురావు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రజలను పలకరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలు చైతన్యవంతంగా ఆలోచించాలని, పన్నుల భారాలు, నిత్యావసర ధరలు పెంచే పార్టీలకు బుద్ధి చెప్పాలన్నారు. విజయవాడ నగరాభివృద్ధి కమ్యూనిస్టులతోనే సాధ్యమని చెప్పారు. కృష్ణానదిని పక్కనే పెట్టుకుని నగర ప్రజలకు మంచినీటిని కల్పించలేని చేతగాని ప్రభుత్వం వైసీపీ అని విమర్శించారు. ప్రజలకు మంచినీళ్లు ఇవ్వలేని ప్రభుత్వం తమ అధికారంలోకి వచ్చిన నాటి నుండి అవిస్తాం, ఇవి చేస్తామని అబద్ధపు మాటలతో మోసగిస్తున్నారని దుయ్యబట్టారు. ప్రజల ఓట్ల కోసం కుక్కర్లు పంచడం కాదని మంచినీటినివ్వాలని డిమాండ్ చేశారు. ప్రజలకు మంచి జరగాలంటే కమ్యూనిస్టులు గెలవాలని, రాబోయే ఎన్నికల్లో మార్పుకు శ్రీకారం చుట్టాలని పిలుపునిచ్చారు.